Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు విని మన దినచర్యలు ప్రారంభించటం మనకు ఎంతో దీవెన ఆశీర్వాదకరం. ఈ దినము మట్టలాదివారము, పామ్ సండే. ఈరోజు యేసయ్య యెరూషలేము వీధులలో గాడిద పిల్లను ఎక్కి సంచరించుట. యేసయ్య శిలువ మరణము పొందకముందు గాడిదను ఎక్కి యెరూషలేము వీధులన్నీ సంచరించినారు. ఇది ప్రవక్తలు చెప్పినది నెరవేర్చున్నది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనం. మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఆమెన్, హల్లెలూయా. యేసయ్య శిష్యులతో చెప్పుచున్నారు, ముందు గ్రామమునకు వెళ్ళి గాడిద పిల్ల గాడిదను తీసుకొని రమ్మంటున్నారు. అది కట్టబడిన గాడిద. నీవు నేను పాపశాపముతో కట్టబడిన గాడిద వలె ఉంటున్నాము. మరి యేసయ్య ఎందుకు పనికిరాని మనలను ఎంతో ప్రేమించి నీ నా పాప విమోచనకై ఆ శిలువలో బలి అయినారు. పాపముతో కట్టబడిన మనలను విడిపించినారు. మనపై ఉన్న శాపాన్ని తొలగించినారు. ఎందుకు పనికిరాని మనలను ఆయన ఏర్పరచుకున్నారు, ఎన్నుకున్నారు. మరి విలువలేని గాడిద యేసయ్యకు ఉపయోగపడినట్టు నీవు నేను యేసయ్యకు ఉపయోగకరంగా ఉందామా? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించినాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి తండ్రి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ మట్టలాదివారము రోజు మీరు గాడిద మీద ఎక్కి యెరూషలేము వీధులన్నీ తిరిగిన రోజుగా పామ్ సండేగా మేము అందరము ఒక పండుగ వేడుకగా జరుపుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు ఎందుకు పనికిరాని గాడిదను ఎన్నుకున్నట్టుగా గాడిద లాంటి మమ్ములను ప్రేమించి ఎన్నుకున్నారు తండ్రి. మా యొక్క శాపములను తొలగించడానికి మీరు శిలువమ్రానుపై బలి అయి ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రములు. పాపంతో కట్టబడిన మమ్ములను విడిపించి మీ యొక్క వాహనముగా మమ్ములను ఎన్నుకున్నందుకు మీకు స్తోత్రములు. అయ్యా, మీ యొక్క సేవ చేయుట మాకు ఎంతో ధన్యత. ప్రభా, మీ యొక్క పాత్రగా మేము వాడబడాలి. విలువలేని గాడిదకు ఎంతో విలువనిచ్చారు. గాడిద లాంటి మమ్ములను ఎన్నుకున్నారు. ఎందుకు పనికిరాని మమ్ములను మీరు ఎన్నుకున్నారు తండ్రి. మీకు స్తోత్రములు. మా జీవితాంతము మీ సేవ చేసే కృప దయచేయండి. ఏమిచ్చినా మీ రుణము మేము తీర్చలేము తండ్రి. మీకు స్తోత్రములు. బంగారు వెండి ధనధాన్యములు అడగలేదు తండ్రి. విరిగి నలిగిన హృదయం అడిగారు.
శుద్ధ హృదయం కలుగజేసి మీ సేవ చేసే భాగ్యము దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు KOLA DANIEL. God bless you.